మహనీయుడు, సామాజిక విప్లవ నేత, పద్మశ్రీ గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న త్యాగం గొప్పది. 30 సంవత్సరాల త్యాగ ఫలితంతోనే ఈ జాతులు విముక్తి పొందింది. ఇది నిజం. ఈ 30 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఆయన కష్టాన్ని తిరగట్టలేము, వివరించలేము. ఆ పదాలు మనకు సరిపోవు. కృష్ణన్న మాదిగన్న చేసిన త్యాగమే ఈ రోజున జాతి అస్తిత్వం మీద, గౌరవం మీద బతుకుతుంది. ఇది నిజం. ప్రియమైన నా విద్యార్థి మిత్రులారా, స్కాలర్స్లారా, మీరందరూ కూడా తెలివిగల వాళ్ళు, ఉద్యమానికి నిలువెత్తు సాక్షి. కాబట్టి కృష్ణన్నకు మనం పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో మీరు చేసే ప్రతిదానికి మనం ఎలా చేద్దామనే కార్యాచరణ ప్రకటించండి. జాతీయ అధ్యక్షులు శేఖర్ గారు ఉన్నారు, శేఖర్ ఉన్నారు, సుధాకర్ ఉన్నారు, నరసింహ, దర్శన్ తమ్ముడు అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా పాల్పంచుకుంటూ పూర్తిగా మద్దతు తెలుపుకుంటూ కృష్ణన్నకు ఎవ్వరు కానీ ఎదురీతలేరు. ప్రొఫెసర్లతోని ఊదుగాలదు, పీరు లేవదు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ను మోసం చేసింది ఉద్యోగస్తులే. ఈ రోజు కూడా మోసం చేస్తున్నది కూడా ఉద్యోగస్తులే. ఉద్యోగస్తుల వల్ల ఏమి కాదు. అన్న త్యాగాన్ని గుర్తించి నిజమైన ఉద్యమకారులను గుర్తించేటట్టు మీరు యూనివర్సిటీ ఉద్యమకారులుగా మీరందరూ కూడా తీసుకునే నిర్ణయానికి సంపూర్ణ మద్దతు తెలుపుకుంటూ కృష్ణమాదిగన్న, పద్మశ్రీ గౌరవనీయులైనటువంటి కృష్ణమాదిగన్నకు నిజంగా నిలువెత్తు బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్, ఆ తర్వాత కోణంలో వచ్చినటువంటి బాబు జగ్జీవన్రావు తర్వాత కృష్ణమాదిగన్ననే నిజమైన అంబేద్కర్ వారసుడు కృష్ణమాదిగన్ననే. కాబట్టి మీరు తీసుకునే దానికి ప్రతిదానికి పూర్తి మద్దతు అన్ని విద్యార్థి సంఘాలతో ఉండండి. నా గొంతు విప్పుతూ ఒక్కసారి కృష్ణన్నకు పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు మీ అందరి తరపు నుంచి పేరు పేరున, పేరు తెలవకున్నా కూడా అందరికి కూడా, మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు చేసే ప్రతి కార్యక్రమం ఉస్మానియా యూనివర్సిటీ నిజాం ఇచ్చినటువంటి డాక్టరేట్ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఇచ్చారు. అదేవిధంగా డిమాండ్ పెట్టుకున్నాం, ఉస్మానియా యూనివర్సిటీ డాక్టరేట్ ఇవ్వాలని కూడా మన డిమాండ్ ముందుకు సాగుకుంటూ మీరు చేసే ప్రతిదానికి సంపూర్ణ మద్దతుగా నేను మీతో పాటు ఉంటానని తెలియజేసుకుంటూ నిర్ణయాలు తీసుకోండి, ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. ప్రొఫెసర్లు ఈ మధ్యకాలం ఎట్లా జరుగుతుందంటే వాళ్ళే చేసిన ఉద్యోగాలు, వాళ్ళే ఉద్యమాలు చేసిండ్రు, వాళ్ళే 3-3 లక్షలు నెలకు తీసుకుంటూ ఏసీ రూములలో వండుకుంటూ పిల్లల్ని కాన్వెంట్ ఐసిఐసి సిలబస్లో చదివించుకుంటూ మనలతోని కూలినాలు చెప్పులు కుట్టేట్టు బిడ్డలు చేసిన ఉద్యమం. కృష్ణన్న ఆదేశం ఇస్తే మన తండ్రులు చేసిండ్రు, మన తండ్రులు చెప్పులు కుట్టేట తండ్రులు చేసిండ్రు. నిజమైన ఉద్యమకారులు ఈ ప్రొఫెసర్లు ఈ మధ్యమల కాలంలో గవర్నమెంట్ దగ్గర పోయి చెప్పుకుంటాను, వీళ్ళ వల్ల ఏమి కాదు, వీళ్ళ వెనక ఇద్దరు కూడా లేరు, ఓన్లీ కృష్ణమాదిగ అన్న క్రెడిట్ వలన మీ మేధావులు అని చెప్పుకుంటాను. వీళ్ళు ఒక 10 మందితోని ఒక పోస్టర్ వేసి మీటింగ్ పెట్టలేరు. కాబట్టి కృష్ణన్ననే మనకు ఒక దిక్సూచి. కాబట్టి ఇది ఒక సునామీ, ఈ సునామీకి ఎవరు ఎదురు తిరగలేరు. నేను ప్రతిదీ కూడా కృష్ణమాదిగ అన్నకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ తమ్ముళ్ళారా మీరు వినండి, మీరే వీరులు, మీరే శూరులు, మీరే పోరాట పటిమలు. వాస్తవానికి యూనివర్సిటీలో నేను చదువుకున్నా కాబట్టి రేపు భవిష్యత్తు మీదే, కార్యాచరణ మీరే. మీరు లీడర్లు కాదు, ప్రొఫెసర్లు లీడర్లు కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ప్రొఫెసర్లు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తారు తప్ప లీడర్లు గారు ఉద్యమాలు చేయరు. ఏ జైళ్ళలో పోలే, ఏ కేసులు పెట్టుకొని పోలే, వాళ్ళ పిల్లలేమి త్యాగాలు చేయలే. జైళ్ళల్లో మీరున్నారు ఉద్యమకారులు, కూలినాలు చెప్పుకుంటే బిడ్డలు ఉన్నారు, మీరున్నారు కాబట్టి మీరే నిజమైనటువంటి వీరులు, కృష్ణన్న వారసులు మీరే కాబట్టి సంపూర్ణ మద్దతు తెలుపుకుంటూ మీరు నిర్ణయాలు తీసుకోండి, మీరు లీడర్లు కావాలి. అదేవిధంగా మీ అందరికీ సంపూర్ణ మద్దతుగా నేను TPCC campaigning committee executive మెంబర్గా పూర్తి మద్దతు ఉంటా. ఫస్ట్ నాకు జాతి ముఖ్యం. ఇప్పటి వరకు కూడా ఏనాడు కూడా కృష్ణన్న పాదాలే మొక్కిన తప్ప నేను ఎన్నడూ కూడా ఎదురు తిరగలేదు, ఎదురు తిరిగే అంత శక్తి కూడా నాకు లేదు. ఇది గ్రహించాలని కోరుతూ నా తమ్ముళ్ళు మీరు అందరూ పోరాట పటిమ గల్ల వాళ్ళే. మీ అందరికీ జై భీమ్.
అయితే ఒకసారి మనం మనందరినీ కూడబెట్టి నా పిలిపించిన యొక్క ఉద్దేశం చెప్పినాక మీ మీ అభిప్రాయాలు ఒక్కొక్కరు
బ్రీఫ్గా చెప్పేసి మన సీనన్న లింగమన్న.
అదే బ్రీఫ్గా.
రౌండ్ ఒక దగ్గర ఉండి రౌండ్.
మళ్ళీ మళ్ళీ తీయనా?